సామెతల గ్రంథం 24వ అధ్యాయం 3-4 వచనాలు. జ్ఞానము వలన ఇల్లు కట్టబడును, వివేచన వలన అది స్థిరపరచబడును, తెలివి చేత దాని గదులు విలువగల రమ్యమైన సర్వ సంపదలతో నింపబడును. అంటే జ్ఞానం, జ్ఞానముతో సంపదలు పెట్టాడట ఆయన. సంపదలు. అర్థమైందా మీకు ఆ మాట? తెలివి చేత దాని గదులు విలువగల రమ్యమైన సర్వ సంపదలతో నింపబడి. సర్వ సంపదలు అంటే నీ ఇల్లు బాగుండాలి అంటే జ్ఞానం, జ్ఞానం కావాలి. జ్ఞానం కోసం చెబుతున్నాడు. ఎక్కడుంది ఆ జ్ఞానం? అదే బైబిల్. అదేనండి బైబిల్. మనం ఈ పుస్తకం ఏం కాకుండా వదిలేస్తాం. మనం దాన్ని పట్టించుకోం, దాన్ని వినం, దాన్ని చదవం, దాని గురించి ఆలోచించం. కానీ నిజంగా సర్వ సంపదలు ఎందులో పెట్టాడటండి? అదే చెప్తున్నాడు, తెలివి చేత దాని గదులు విలువగల రమ్యమైన సర్వ సంపదలతో నింపబడును. అంటే మీ ఇల్లు నింపబడాలి అంటే మీకేం కావాలి? జ్ఞానం. ఎక్కడుందా జ్ఞానం? బైబిల్లో ఉంది జ్ఞానం. మరి ఈ బైబిల్ జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి ఎంతమంది ఇష్టపడుతున్నారు చెప్పండి? పేదవాళ్ళైనా మన దగ్గర ఎంతోమంది తమ పిల్లలు దేవుని జ్ఞానం నేర్చుకోవటం కోసం, వాళ్ళ ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, పరీక్షలు రాయిస్తున్నారు ప్రతి ఏటా. జనవరి మాసంలో కావచ్చు, మిడ్ ఎగ్జామ్ జూలై మాసంలో కావచ్చు. ఎందుకు వారు డబ్బులు ఇచ్చి చదివిస్తున్నారు? ఏమంటే దీనివల్ల ఏం ప్రయోజనం ఉందండి? ఒక ఉద్యోగం లేదు, దీనివల్ల ఏమీ మనకు డబ్బు కలిసి రాదు, కానీ ఎందుకు ఇంత డబ్బు ఇచ్చి చదివించాలి? అయ్యో, అది సంపద. అది కొనుక్కుంటేనే కదా నీకేమొస్తాయట? నీ గదులు విలువగల రమ్యమైన సర్వ సంపదలతో నింపబడాలి అంటే జ్ఞానం కొనుక్కో. నీ సంపద అంతా ఇచ్చి దేని కొనుక్కోమన్నాడు? జ్ఞానాన్ని కొనుక్కోమన్నాడు. ఈరోజు ఎన్నో వందల మంది పిల్లలు రాయగలుగుతున్నారు పరీక్షలు అంటే దేశవ్యాప్తముగా. ఎందుకు రాస్తున్నారు తల్లిదండ్రులారా? సిగ్గుపడకండి. వీలునామాలోని సొత్తు మీకు, మీ పిల్లలకు తరతరాలకు రావాలి అంటే నేర్చుకోండి, నేర్పించండి, వ్రాయించండి, పరీక్షలు రాయించండి. జ్ఞానాన్ని మీ పిల్లలకు తర్ఫీదునివ్వండి, సొత్తుగా ఇవ్వండి జ్ఞానాన్ని. అది సంపద. వీలునామా ఇస్తున్నారు. నాన్న రాసిన ఆస్తి మీకు చెందాలి అంటే, మీ పిల్లల పిల్లలకు అది రావాలి అంటే నేర్చుకోండి, నేర్పించండి.